അഹോബിലേ ഗാരുൈലമധ്യേ കൃപാവസാ കൽപ്പതസന്നിധാനം ലക്ഷ്മിത വമഭാഗം ലക്ഷ്മീനൃസിംഹം ശരണം പ്രപജ്യേ പ്രപജ്യേ നിരവധ്യാ ശ്രദ്ധാ ഗുണസമ്പഭീതോപമീശ്വരം ശ്രീരംഗനസോപയതീന്ദ്രം ലക്ഷ്മീനൃസിംഹിത് കരുണൈകാത്രം శ్రీరంగవీరపహృత్యం వేదాంతదేశిగయతీంద్రమహం ప్రబ్యే శ్రీమద్ంగ సటాది సమ్య వివరాల్లబ్య శ్రీమద్వీరఘూపాదారుయీమద్వేట వదం స దేశిగయతే కారుణ్యవీక్షాస్పదం సేవరంగధురీన శాసనవసం నారాయణం యోగినం వేదాంతదేశిగయతీంద్ర ఘటాక్షలబ్జత్రయంత సాలమణవ్య గుం బుదాగ్యమ్ నారాయణాఖ్యుర్యృపాషిక్స్మద్గురుభ్యో నమ అస్మరగరుభ్యో నమ అస్మత్సర్వరుభ్యో జ్వాహోబిలమాటకారంచం భాగవాహ యోగానందశ్చక్రవట పావనో నవమూర్తయ అని కొలు ఉన్న వారు కాక స్వామి అయిన దిగువహోబిల క్షేత్రంలో అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాదవరద వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం కార్యానికి సంకల్పించి ఏడు ఏడు రెండు పేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మహాకుంభావిషం చేయటకు అహోబిల మఠం పీఠాధిపతి శ్రీవంచడ శ్రీ రంగనాథ యజీంద్ర మహాదేశి వారి యొక్క ఆజ్ఞానుసారంగా కార్యక్రమాలను చేయటం నిర్ణయించబడినరు కావున పూర్వాంగంగా గర్భాలయంలో కొన్ని కైకర్యం బాకీ ఉన్నది అదేవిధంగా అమ్మవారి సన్నిధిలో కైకర్యం బాకీ ఉన్నది కనుక ఈ ఉభయ మూల మూలవిరాట్ లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధి అమృతవల్లి అమ్మవారి సన్నిధిలో బాలాలయం చేయటకు బాలయం అనగా ఆ భగవంతుని శక్తి ఆకర్షణ చేసి బాలాలయంలో ఒక దేవాలయం నిర్మించి ఆ కుంభంలో బింబంలో పటంలో ఆ శక్తిని ఆకర్షించి ఆ పదహైదు ఇరవై రోజుల పాటు మూల విరాట్ని దర్శనం చేసేదానికి అవకాశం లేదు కనుక ఆ కాలంలో ఉత్సవమూర్తిని అద్దాల మండపంలో సేవించుకొని భక్తులందరూ స్వామిని దర్శనం చేసుకుంటూ చివరి క్షేత్రమైన ఈ దిగువాహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవమూర్తి అయిన ప్రహ్లాద వరద స్వామి వారు